అందరికీ నమస్తే అండి. కడప జిల్లాలోని సీకే దిన్నె ప్రాంతంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహానాడు నిర్వహించడానికి కూటమి, I mean Telugu Desam party ready అవుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇది ఖచ్చితంగా ప్రెస్టీజియస్. గత ఐదేళ్ళు పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఆ ప్రతిపక్షంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కేసులు అయితేనేమి, ఆర్థిక మూలాల మీద దెబ్బలు అయితేనేమి, అరెస్టులు అయితేనేమి, చాలా దారుణంగా ఇబ్బంది పడ్డారు. సో కార్యకర్తలు ఆకలి కసి తీరి ఒక రకంగా విజయోత్సవ సంబరాల కోసం ఈ మహానాడు నిర్వహిస్తున్నారు అనుకోవచ్చు. సో గత మహానాడుల కంటే ఇది ఖచ్చితంగా భిన్నం. కొత్త నాయకత్వం, కొత్త జోష్, కొత్త తీర్మానాలు, కొత్త సిద్ధాంతాలు, ఇదంతా వెళ్తుంది. సో ఈ మహానాడు కోసం ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ కమిటీలు వేశారు, మంత్రులు అక్కడే ఉన్నారు, పార్టీలో కీలక నాయకులందరూ అక్కడే ఉన్నారు, జరుగుతున్నాయి ఏర్పాట్లు. అయితే అనూహ్యంగా రెండు రోజుల నుంచి కూడా మనం మనల్ని వణికిస్తున్న వార్త కోవిడ్, కరోనా మళ్ళీ వచ్చింది అని. ఆల్రెడీ రాష్ట్రంలో కడపలో రెండు కేసులు, విశాఖపట్నంలో ఒక రెండు కేసులు, ఇలా రాష్ట్రం మొత్తం మీద ఒక నాలుగైదు కేసులు వచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే దేశంలో అక్కడక్కడ కేసుల సంఖ్య పెరుగుతున్నట్టుగా వార్తలు చదువుతున్నాం. సో కరోనా మళ్ళీ వచ్చింది అనేది అయితే స్పష్టం. ప్రభుత్వం కూడా దానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, అత్యవసరమైతేనే వెళ్ళండి, మాస్కులు ధరించండి, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక చోట ఉండొద్దు అని అని కొన్ని కొన్ని మార్గదర్శకాలు జారీ చేశారు. ఎయిర్పోర్ట్లో ఎలా ఉండాలి, విమానాశ్రయాల్లో ఎలా ఉండాలి, బస్ స్టాండ్లో ఎలా ఉండాలి, ఇదంతా కూడా కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మహానాడు అంటే కనీసం ఫస్ట్ రోజు ఒక పదివేల మంది, రెండో రోజు ఒక ఇరవై ఐదు వేల మంది, మూడో రోజు ఒక ఐదు లక్షల మంది వస్తారు. సరే, వాళ్ళు ఐదు లక్షల మంది అని చెప్తున్నారు కానీ అట్లీస్ట్ ఒక రెండు రెండున్నర లక్షల మంది అని వస్తారుగా. గ్యాప్ లేకుండా కూర్చుంటారుగా, ఒక డెబ్బై వేలు ఎనభై వేలు చైర్స్ వేస్తున్నారంట. గ్యాప్ లేకుండా కూర్చుంటారుగా, గ్యాప్ లేకుండా నిల్చుంటారుగా. మరి ఇది ఖచ్చితంగా కోవిడ్ వ్యాప్తికి కారణమవుద్దేమో అని ఒక సందేహం, ఒక భయం. ఈ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. మహానాడు వాయిదా వేయాలి, మహానాడుకి అనుమతి ఇవ్వకూడదు అని YCP నాయకులు కొంతమంది కడప జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు ఈరోజు. మహానాడు అయినా మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం, ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారం. అదేది ప్రజాధనంతో కట్టరు, అదేమి ప్రభుత్వ కార్యక్రమం కాదు. కానీ ఆ పార్టీ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి YCP వాళ్ళు ఆరాటపడుతున్నారు. ఏదో వాళ్ళు కడప జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు, అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో ఈలోగా మాజీ ఎంపీ హర్ష కుమార్ అన్నిట్లో కూడా నేనున్నాను ముందు అంటాడు ఈయన. చెప్పుకున్నాంగా మనం, ఈయనకి మీడియా పిచ్చి బహుశా అన్నిట్లో ఈయనకి సంబంధం లేని విషయాల్లో కూడా ఈయన తలదూరుస్తుంటాడు ఎక్కువగా. చాలా విషయాల్లో, అనవసరమైన విషయాలు, కాంట్రవర్సీ విషయాలు, పనికిమాలిన విషయాల్లో ఎక్కువగా తలదూరుస్తాడు. సో ఈయన అంతే, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అంతే, ఆయన కూడా అంతే, అనవసరమైన విషయాల్లో తలదూరుస్తాడు. నిజానికి వీళ్ళిద్దరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు. మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీదనో, మన రాష్ట్రానికి కావాల్సిన నిధుల మీదనో, మన రాష్ట్రానికి జరుగుతున్న మోసం మీదనో కోర్టుల్లో ఫైట్ చేస్తే బాగుండేది. తెలుగుదేశం పార్టీ మహానాడు ఆపాలి అని చెప్పి హర్షకుమార్ గారు కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే హర్షకుమార్ మనకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేస్తానని కోర్టులో పిటిషన్ వేస్తే బాగుండు. ఇదే హర్షకుమార్ ఈ పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాలు అయినా సరే ఇంకా పూర్తి చేయలేదు, అసలు కేంద్రం తప్పు చేస్తుందా రాష్ట్రం తప్పు చేస్తుందా అని పిటిషన్ వేస్తే బాగుండు. ఇదే హర్షకుమారు దేశంలో ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యతలో అట్టడుగును ఉండిపోయింది. సో దీన్ని బయటకు తీసుకురావాలంటే ఏం చేయాలని ఒక ఉద్యమం పోరాటం చేస్తే బాగుండేది. కానీ వీళ్ళు ఎందుకో మరి వయసు పెరిగే కొద్దీ పరిణితి, పరిపక్వత, మెచ్యూరిటీ తగ్గిపోతుందేమో, పనికిమాలిన విషయాల మీద ఫోకస్ ఎక్కువ పెట్టి ఆ మహానాడు, తెలుగుదేశం పార్టీ మహానాడు ఆపేయాలంటే దానికి అనుమతి ఇవ్వద్దంట, దానికి ఈయన కోర్టులో పిటిషన్ వేశాడు. అది పార్టీ వ్యవహారం అండి. మహానాడు జరిగితే ఏంటి, జరగకపోతే ఏంటి? జరగకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీకి ఏమీ నష్టం ఉండదు. అవసరమైతే జిల్లాల వారీగా పెట్టుకుంటారు, అవసరమైతే నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా పెట్టుకుంటారు. ఇప్పటికిప్పుడు ఏమీ ఎన్నికలు లేవు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో జరగాల్సిన మహానాడుని ఆపేస్తే ఏమో టీడీపీకి నష్టంగా జరిగేదేమో, రెండు వేల ఇరవై రెండులో ఒంగోలులో జరగాల్సిన మహానాడుని ఆపేస్తే ఏమో నష్టం ఉండేదేమో. కానీ ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటారు. ఇది ఆపడం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం ఉండదు, జరగడం వలన ప్రజలకు ఉపయోగం ఉండదు. That's related to Telugu Desam party only, political subject, party subject. So దీనిలో హర్షకుమార్ గారు ఎంటర్ అయిపోయి దీన్ని ఆపేయాలి, అనుమతి ఇవ్వకూడదని చెప్పి కోర్టులో పిటిషన్ వేసినప్పుడు కాసేపు నవ్వుకున్నాం అంతే. Thank you.